అందరికీ నమస్కారం. ఇవాళ మనము మాట్లాడుకోబోయేది ఒక super interesting place గురించి, Karkalaలో ఉన్న Gomateshwara స్వామి విగ్రహం గురించి. ఇప్పుడు ఈ గుడి పైకి పోయేదానికి ఇక్కడ స్టెప్స్ అయితే ఉంది. ఈ స్టెప్స్ మాక్సిమం ఒక 200 నుంచి 300 వరకు ఈ స్టెప్స్ అయితే ఉంటుంది. ఈ స్టెప్ నుంచి మనము ఇలాగే పైకి నడుచుకుంటూ పోవాలి. అక్కడ బాహుబలి స్టాచ్యూ అయితే పైన ఉంటుంది. ఈ కొండ పైన వచ్చినప్పుడు చూస్తే మనకి మొత్తము Karkalaలో ఉన్న ఊరు మొత్తము మనకి గ్రీనరీగా కనపడుతుంది. ఇక్కడ ఉండేది మీరు చూస్తా ఉండేది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ మీకు స్టాచ్యూ కొద్దిగా కనపడుతుంది చూడండి. అలాగే లోగా వస్తే మనకి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పాదాలు అయితే కనపడుతుంది మనకి. ఇది ఒకప్పుడు ఈ గుడిని కట్టేటప్పుడు ఇక్కడ వాళ్ళు వాస్తు ప్రకారము ఇక్కడ నిల్చుకొని ఆ గోమటేశ్వర స్టాచ్యూని ఎలా పెట్టాలి అని వాళ్ళు అక్కడ నిల్చుకొని చేసిండేది. అందువల్ల అక్కడున్న పాదాలు కూడా మనకి అక్కడ చూపించిండారు. ఇక్కడున్న ఈ స్తంభం కూడాను ఒక వాస్తు ప్రకారంగానే వాళ్ళు అక్కడ పెట్టిండేది. ఈ గుడికి చాలా హిస్టరీగా ఉంది, చాలా స్టోరీ కూడా ఉంది, మిస్టరీస్ కూడా ఇక్కడ చాలా ఉంది. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనము ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తాము. ఈ వీడియోని స్కిప్ చేయొద్దండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే బాహుబలి గోమటేశ్వరుడు. కొంతమంది అడుగుతారు, బాహుబలి అంటే సినిమాలో వచ్చే ఆ బాహుబలి స్టోరీ అయితే మీరు చెప్తా ఉండారా అనేసి అని. ఇది సినిమాలో వచ్చే బాహుబలి అయితే కాదు, ఇది నిజమైన జైన్ మహానుభావుడు. ఈ మహానుభావుడిని బాహుబలి అని కూడా అంటారు. ఈ విగ్రహము 1432 సంవత్సరాలు అప్పుడు నిర్మించిండేది. అప్పట్లో ఇది ఈ Karkalaలో ఉన్న రాజవంశులు నిర్మించిండేది. అంటే బైరారాస వంశానికి చెందిన వీరపాండ్య దేవగారి కాలంలో ఇక్కడున్న ఈ గుడిని అప్పుడు వాళ్ళు నిర్మించిండేది. అప్పుడున్న రాజుగారు జైన్ ధర్మాన్ని ఎంతో గౌరవించేవారు. అందుకే ఈ గోమటేశ్వర విగ్రహంని వాళ్లే స్వయంగా ఇక్కడ నిర్మించిండేది. ఇక్కడున్న ఈ విగ్రహము 40 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఒక రాయిలో చెక్కబడింది. అంటే ఒక సింగిల్ రాయిలో ఈ 42 అడుగుల ఎత్తులో ఈ స్టాచ్యూని, బాహుబలిని అప్పుడు వాళ్ళు నిర్మించిండేది. మీరు ఒక్కసారి ఈ స్టాచ్యూని మీరు ఎదురులో నిల్చుకొని చూస్తే మీకు కూడా షాక్ అవుతుంది. ఇది చూడగానే మీకు అరరే ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంది అని కూడా మీకు అని అనిపిస్తుంది. ఎందుకంటే మేము ఎదురులో నిల్చుకుంటే చాలా హైట్గా 42 అడుగులు అంటే తమాషా కాదు. ఇది ఏది సపోర్ట్ లేకుండా ఇక్కడున్న ఈ బాహుబలి స్టాచ్యూని, గోమటేశ్వరుని ఇక్కడ నిలబెట్టినారు. ఏది ఒక పిల్లర్ అయితే లేదు, వెనకాల ఒక గోడ కానీ అడ్డుగా ఏది లేదు, అలాగే దాన్ని పైకి నిలబెట్టిండారు. అంత అద్భుతంగా ఆ కాలంలోనే వాళ్ళు నిలబెట్టిండేది. ఆల్మోస్ట్ ఇది ఒక 600 సంవత్సరాల వెనక ఈ గుడి, ఈ స్టాచ్యూని నిర్మించిండేది. అప్పట్లో ఉన్న టెక్నాలజీకి ఇప్పుడున్న టెక్నాలజీ చాలా మారిపోయింది. ఇప్పుడున్న టెక్నాలజీలో మనము ఏమైనా మనము చేయొచ్చు. కానీ అప్పట్లో ఇప్పుడున్న మిషన్స్ అయితే ఆ టైంలో ఏమి ఉండలే. మనుషుల బలం నుంచి వాళ్ళు బుద్ధి ఉపయోగించి ఒక్క సింగిల్ రాయి నుంచి ఇంత పెద్దది ఒక స్టాచ్యూని నిర్మించి అలా నిలబెట్టిండారు. ఇప్పటికి కూడా అది కదలకుండా అలాగే గట్టిగా నిలిచింది. ఇది మనము చూడొచ్చు. ఇక్కడ వస్తే మనము ప్రతి ఒక్కటి మనకి విషయాలైతే చాలా మిస్టీరియస్ అయితే ఇక్కడ ఉంటుంది, తెలుసుకోవచ్చు. ఇక్కడున్న గోమటేశ్వర విగ్రహం బాహుబలికి బట్టలైతే ఏమి ఉండదు. ఎందుకంటే దానికి కూడా ఒక స్టోరీ ఉంది. అంటే ఒకప్పుడు ఇక్కడున్న బాహుబలి చాలా యుద్ధాలు అవన్నీ చాలా చేసేవాడు, చాలా కోపిష్టి కూడా. అలా ఉండింది ఈ బాహుబలి ఇలా శాంతంగా మారిండేదానికి కూడా ఒక కారణం అయితే ఉంది. ఇప్పుడు మనం కొంచెము బాహుబలి కథలోకి వెళ్దాము. బాహుబలి మహావీరుడి సోదరుడు. రాజ్యాన్ని విడిచిపెట్టి త్యాగ మార్గము ఎంచుకున్నాడు. ఏ దుస్తులు లేకుండా, అంటే బట్టలు లేకుండా చెట్ల మధ్య నిలబడి ధ్యానం చేశాడు. అక్కడే చెట్లు అతని శరీరం పైన ఎదిగిపోయింది. అంటే లోక సుఖాన్ని మార్చుకున్నాడు. ఆయన ఎలా ధ్యానంలో అలాగే బట్టలు లేకుండా శరీరంలో అలాగే కూర్చున్నాడో అదే విగ్రహంని ఇప్పటి కూడా మనము అది దాన్నే చూస్తున్నాము. అంత శాంతిగా వాళ్ళు అలాగే నిలిచిపోయినారు. అప్పట్లో వాళ్ళు రాజ్యంనే వాళ్ళు వదిలేసినారు అంటే వాళ్ళు ఎంత త్యాగం చేసినారు అనేది మనం ఆలోచించాల్సి పడుతుంది. మనము ఇప్పట్లో ఉన్న ఒక ఫోన్‌కి మొబైల్ చార్జరే మనం మర్చిపోతే ఎంత మనము అల్లాడిపోతాము అనేది అందరికీ తెలిసే ఉంటుంది. అప్పట్లో వాళ్ళు రాజ్యాన్నే వదిలేసి. ఇంకా ఆలయం గురించి చెప్పాలంటే ఈ గుడి ఒక గ్రానైట్ కొండ పైన ఉంది. దీన్ని ఎక్కాలంటే సుమారు 200 నుంచి 300 మెట్టలు అయితే పైకి ఉంటుంది. దీని పైకి అయితే మనము రావాల్సి పడుతుంది.
ఈ కొండ చుట్టూ మనకి చూస్తే అడవిలో మొత్తము కప్పిపోయి ఉంటుంది, మొత్తం గ్రీనరీ ఉంటుంది ఇక్కడ. ఇక్కడున్న బాహుబలికి ప్రతి 12 సంవత్సరాలకు ఒక్కసారి ఇక్కడ మహామస్తకాభిషేకము ఇక్కడ అంటే అభిషేకం అయితే చేస్తారు. మనము మామూలుగా అయితే గుడిలో రోజు అభిషేకాలు అవి పూజలు ప్రతి ఒక్కటి జరుగుతాయి. కానీ ఇక్కడున్న గోమటేశ్వర బాహుబలికి అయితే 12 సంవత్సరాలకి ఒకేసారి మాత్రమే ఇక్కడ పూజలు అభిషేకాలు చేసేది. అప్పుడు నలుమూలల నుంచి చాలా మంది భక్తులు, అంటే జైన్ కుటుంబానికి చెందిన భక్తులు ఈ గుడికి వస్తూనే ఉంటారు. లక్షల్లో ఇక్కడ వస్తూ ఉంటారు. ప్రతి ఒక్క ఊరు నుంచి, స్టేట్ నుంచి, కంట్రీల నుంచి కూడా చాలా మంది భక్తులు వస్తూనే ఉంటారు ఇక్కడికి. మీరు కూడా తప్పకుండా ఈ గుడికి రావాలి అనుకున్నప్పుడు 12 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే ఈ అభిషేకము మీరు చూడాలంటే 2032లో మీరు ఇక్కడ వచ్చి చూడొచ్చు. అప్పుడైతే మీకు ఇక్కడ ఈ అభిషేకం అయితే చూసేదానికి ఒక అదృష్టం. అప్పుడు ఇక్కడ చేసే ఈ అభిషేకంలో వచ్చి చందనము, కుంకుమము, మళ్ళీ పాలు, నెయ్యి, ఇలాగే పసుపు, ఇవన్నీ కొన్ని సామాగ్రిలతో తీసుకొని వచ్చి వాళ్ళు ఇక్కడ అలంకారం అయితే చేసి వాళ్ళు అభిషేకం అయితే చేస్తారు. చాలా మంది, లక్షల్లో మంది ఇక్కడ ఉంటారు. ఎప్పుడైనా మనకు మనసు గందరగోళంగా ఉన్నప్పుడు ఇక్కడికి ఒక్కసారి వచ్చి ఆత్మశాంతి ఇక్కడ మనకి కలుగుతుంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా కాసేపు ఇక్కడ కూర్చొని మనము ధ్యానం అయితే చేసి మనము అక్కడ కాసేపు కూర్చుంటే మనకి మొత్తము టెన్షన్స్ అంతా రిలీఫ్ అవుతుంది అని చాలా మంది చెబుతూనే ఉంటారు. ఈ గుడి కర్ణాటకలోనే కార్కాళ అంటే ఉడిపి దగ్గర Karkala దగ్గరికి ఈ గుడి మనకి దగ్గరలోనే ఉంటుంది. అక్కడ మీరు పోయినప్పుడు మీకు బస్సు, ఆటో, క్యాబ్ ఇవన్నీ మీకు అందుబాటులోనే ఉంటుంది. ఇక్కడికి రావాలనుకుంటే మీకు చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఆ ప్లేసెస్ మొత్తము మీరు ఒక్క రోజులో అయితే మీరు మొత్తం కవర్ చేయొచ్చు. ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే నా యూట్యూబ్ ఛానల్లో అయితే వీడియోస్ అయితే పెట్టినాను. ఈ Karkala దగ్గరలో ఉన్న నియరెస్ట్ ప్లేసెస్ అయితే మంచి మంచి హిస్టారికల్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. అక్కడ కూడా మీరు ఒక్కసారి తప్పకుండా విజిట్ చేయండి. వన్ డేలో మీరు ఐదు ప్లేసెస్ అయితే టూరిస్ట్ ప్లేస్ మీరు విజిట్ చేయొచ్చు. అంతా టెంపుల్సే ఉంది, మీకు ఎంజాయ్ చేసేలాగా ప్లేసెస్ అయితే ఏమి లేదు.
మీకు ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరో కొన్ని వీడియోలతో నేను మీ ముందు వస్తాను.